అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారు ఏప్రిల్ నెలలో రెండు శుభవార్తలు వినబోతున్నారు. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఏప్రిల్ ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో అసలు వీరికి జరగబోయేదేంటి, ఎవరూ కూడా చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి. ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మకర రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీ గ్రహదోషాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీరు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే, ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే, ఉగాది ముందు ఉగాది తర్వాత అంటే ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అవుతారనమాట. గతంలో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా ఎంత డబ్బు వచ్చినా ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది. ఇలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువు అయిపోవడం అన్నమాట. ఇలాంటివన్నీ మీకు జరిగాయి గతంలో. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా బాగుంది అని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరన్నీ చెప్పినా కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగకాలం అన్నమాట. కాకపోతే ఇక్కడ చిన్న ట్రిక్ ఉంది. ఏంటి అంటే కనుక కష్టే ఫలి అంటారు. కూర్చుంటే డబ్బు అస్సలు రాదు. మీ వృత్తి అందు వ్యాపారం అందు రెండు శుభవార్తలు వినవచ్చు మీరు. ఆ రెండు శుభవార్తల్లో మొదటి శుభవార్త ఇక్కడే మీకు చెప్తాను. ఏంటి అంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళైనా, వ్యాపారం చేసే వాళ్ళైనా, లేదా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, కూరగాయలు అమ్మే వాళ్ళైనా, ఎవరైనా సరే మీరు ఎంత కష్టపడతారో కష్టానికి అదృష్టం మీకు తోడు అవుతుంది. అంటే కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ కష్టే ఫలి అని చెప్పి అనే మాట మీరు గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే, మకర రాశి వారు మీరు అందరూ కష్టపడతారు, అందరూ డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడతారు, కాదని చెప్పడం లేదు. కానీ దానికి కష్టానికి కొంతమందికి ఎంత కష్టపడినా కూడా రూపాయి రాదు. పది రూపాయలు కష్టపడ్డారనుకోండి, రూపాయి వస్తుంది. మకర రాశి వారి యొక్క యోగ కాలం ఎలా ఉంది అంటే రూపాయి కష్టపడితే పది రూపాయల ఆదాయం వస్తుంది అన్నమాట. అలా ఉంది. యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి. మీ యొక్క ధన ఆదాయ మార్గాలు, ధనద్వారాలు అనేవి మీకు బాగా కలిసి వస్తాయి. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా అంటే ఎరుపు మందారాలు కానీ లేదా ఎర్ర గులాబీలు కానీ ఈ పూలతో అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలు చదువుకొని లక్ష్మీ సహస్రనామాలు చదువుకొని అమ్మవారికి దీపాన్ని పెట్టండి. ప్రతి శుక్రవారం మీకు కలిసి వస్తుంది. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పాను. అందులో మీరు వినబోతున్న మొదటి శుభవార్త అంటే మీ ఆదాయం పెరగబోతుందన్నమాట. రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మకర రాశి వాళ్ళకి అర్థమయ్యింది కదా. ఇక ఇది మీ మొదటి గుడ్ న్యూస్ అన్నమాట. తర్వాత మనం కుటుంబ పరంగా చూసుకుంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాది ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాము కదా. కుటుంబం అన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ మకర రాశి వారికి కొంచెం అర్థమవుతుందన్నమాట. జీవితం అంటే ఏంటి, ఈ గొడవలు అనేవి సహజం, కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలని ఒక రియలైజేషన్ వస్తుంది. వీరికి రియలైజేషన్ వస్తుంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు అంటే ఇంపార్టెంట్ విషయాల్లో ఇది చేయాల్సిన ముఖ్యమైన పనులు చేసుకునేటప్పుడు మకర రాశి వాళ్ళు ఒకరికొకరు సంప్రదించుకొని భార్యాభర్తలు ఇద్దరూ సీక్రెట్గా అస్సలు చేయవద్దు. ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కొన్ని తెలియని విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య, వీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళన్నమాట. కాబట్టి మంచైనా చెడైనా ఏదైనా కానివ్వండి, ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోండి. ఈ విధంగా ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మంచిగా ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడం వల్ల, మీ ఇద్దరి మధ్య దాపరికాలు లేకపోవడం వల్ల మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకుని ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది, అనుకూలత సక్రమంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా గడిచిపోతుంది. ఇక సంతానం విషయానికి వస్తే గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం వల్ల కొన్ని తలనొప్పులు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా అన్నింటినీ ఫేస్ చేసుకొని వచ్చారు. పిల్లల చదువుల పట్ల కూడా చాలా మంచిగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇప్పుడైతే ఈ మూడు రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు ఖచ్చితంగా రెండో గుడ్ న్యూస్ అని చెప్పి నేను చెప్పాను కదా, ఆ రెండో గుడ్ న్యూస్ ఏంటంటే విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు వారు కోరిన వాటికంటే కూడా ఎక్కువగా మార్కులు రాబోతున్నాయి. ఇప్పుడు competition exams, tenth, inter exams అన్నీ కూడా రాస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతున్నారు. ఇప్పుడు ఎలా అంటే సంవత్సరం చివరి రోజులు రాసే పరీక్షల కాలం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా అని అనుకునే వాళ్ళకి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు మీరు ఊహించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులతో విజయాన్ని సాధిస్తారు.
ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మకర రాశి తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఉద్యోగం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నించండి. కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారికి కొంతమంది అంటే గతంలో కొంతమంది ఏంటంటే కొంత సరిగా పలకకపోవడం, మాట్లాడుకోకపోవడం, కొంత విడిపోవడం, కొన్ని రోజులు ఒకరికొకరు సంబంధాలు లేకుండా ఉండడం, ఇటువంటివి అన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే బాగానే ఉంది. ఎవరైతే వివాహానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేయాలి అని అనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. మీరు వినబోయే రెండో శుభవార్త పిల్లలకి సంబంధించి వింటారండి. పిల్లలకు సంబంధించి మార్కులకు సంబంధించి ఒక మంచి న్యూస్ అయితే వింటారు. అయితే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతమైన అవకాశాలు వస్తుంటాయి. మంచి డబ్బులైతే చూస్తారన్నమాట. ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తాయి. సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ రియల్ ఎస్టేట్ వారికి కొంచెం ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా వారు అనుకున్న టార్గెట్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారన్నమాట. ఇక ముఖ్యంగా వచ్చేసరికి మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర చా కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా ఉండమాకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చే సూచన అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మధ్యవర్తిగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఎవరికి డబ్బు ఇచ్చే దగ్గర నేనున్నానని హామీ ఇచ్చి ఎవరికి కూడా మధ్యవర్తిగా ఉండి ఇప్పించకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్కవారికి తెలియపరచకండి. ఈ విధంగా తెలియపరచడం వల్ల మీ యొక్క బలహీనతలు తీసుకుని వెళ్ళి వారు నలుగురికి చెప్పి నలుగురి ముందు మిమ్మల్ని అవమానించి చులకన చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జనాలకి దూరంగా ఉండండి, మరీ దగ్గరగా ఉండమాకండి. ఎందుకంటే మీ పనులు మీరు చూసుకుంటూ మీ పనుల మీద మీరు శ్రద్ధ పెడితే ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇక్కడ లాభం వస్తుంది తప్ప జనాల దగ్గర ఎక్కువగా గడపడం వల్ల మీరు చులకన అయిపోవడం, అంటే వారికి మీరు చులకన అయిపోవడం, అంతేకాకుండా మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకుని మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎవరితో కూడా అతిగా ప్రవర్తించకండి. ఎక్కువగా మాట్లాడొద్దు. ఎక్కువగా మాట్లాడడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఇక ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రయాణాల పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు ఒక రోజైతే ప్రయాణం జరుగుతుంది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. దీనివల్ల మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. కొంచెం శాంతంగా ఉండడం, కొంచెం టెన్షన్గా అనిపించడం, ఏవైనా పనులు జరుగుతాయా జరగవా అని చెప్పి ఆతృత పడడం, కంగారు పడుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. కొంచెం ఆతృతని కంగారుని తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపైనా మెడిటేషన్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తుంచుకోండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తినాలి, టైంకి పడుకొని మీ హెల్త్ని మంచిగా చూసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే డబ్బు చాలా సంపాదించుకోవచ్చు. ఒక విషయాన్ని తెలుసుకొని కొంచెం అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా రోజులైతే గడిచిపోతాయన్నమాట. ఓవరాల్గా మకర రాశి వాళ్ళు చాలా మంచివారండి. మీ యొక్క మంచి మనసు వల్ల వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేం చేయాలి అంటే మీకు జాతక దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే, ఇంకేమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించిన నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనంత మెడిటేషన్ చేయడానికి ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. కులదైవాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. కులదైవానికి కనీసం నెలలో ఒక్కసారైనా వెళ్ళి కాస్త పొంగల్ చేసి రావడం ఇటువంటివన్నీ చేయండి. ఎందుకంటే కులదైవం ఆశీర్వాదం కూడా మీ కుటుంబానికి చాలా అవసరం. కాబట్టి కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ చూసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ దానాలు ధర్మాలు చేస్తూ ఉండండి. మీ దగ్గర వంద రూపాయలు ఉంటే పది రూపాయలు అయినా దానం చేస్తూ ఉండండి. కాస్త నలుగురితోటి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడండి. ఇక ఇవన్నీ చూసుకుని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. ఓవరాల్గా కూడా మీకు అంతా మంచిగానే జరుగుతుంది. మరి చూశారు కదండి మకర రాశి వారికి ఎలా ఉంటుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.